జాగృతి నవంబర్ ఇరవై నాలుగు సంచిక నుంచి ఒకే ఒక్క ఆలయం అంటే యమధర్మరాజుకి అన్నమాట, చిత్రగుప్తుడికి. అంటే మన వాళ్ళు కేవలం మనకి వరాలు ఇచ్చే దేవుళ్ళనే కాకుండా మనని తీసుకువెళ్ళే, మన అంతిమ గడియలు సమర్పించి సమీపించినప్పుడు మనల్ని తీసుకువెళ్ళేటువంటి యముడిని ఆజ్ఞ చేత యమభటులు వచ్చి తీసుకెళ్తారు అనుకుంటాం కదా. అప్పుడు అందుకని ఆ యముడిని గురించి కూడా ఎక్కడ దేవాలయాలు ఉండవు ఎక్కువగా. అలాగే చిత్రగుప్తుడి గురించి ఉండవు, కానీ కొన్ని దేవాలయాలు వాళ్ళకు కూడా మనం పెట్టుకున్నాం అన్నమాట. దాని గురించి ఇక్కడ విందాం. ఒకే ఒక్క ఆలయం పరలోకంలోనే అయినా తమ పాపపుణ్యాల చిట్టాను ధర్మబద్ధంగా లిఖించి ఎవరికి స్వర్గం ఎవరికి నరకం ప్రాప్తిస్తుంది అనే అంశాన్ని నిర్ధారించటానికి కూడా దేవుళ్ళని ప్రతిష్ఠించుకున్న వారు హిందువులు. ఆ డిపార్ట్మెంట్కి కూడా ఓ దేవుడు ఉన్నాడని నిర్ణయం చేసుకున్నాం, ఆయనకు ఒక అసిస్టెంట్ ఉన్నాడు అనుకున్నాం, వాళ్ళకు కూడా దేవాలయాలు నిర్మించారు. వారే యముడు, చిత్రగుప్తుడు. మృత్యుదేవత యముడికి హిమాచల్ ప్రదేశ్లో ఆలయం ఉంది. ఆ రాష్ట్రంలో చాంబా జిల్లాలో చౌరాసి ఆలయ సముదాయంలో ధర్మేశ్వర్ మహాదేవ గుడి ఉంది. ఆ సముదాయంలో ఎనభై నాలుగు మందిరాలు ఉండటం విశేషం. ఈ ఊరినే భర్మౌర్ అని పిలుస్తారు. అక్కడికి స్వర్గం రెండు మెట్ల దూరంలో ఉందని కూడా నమ్ముతారు. ఆ బర్మౌర్కి వెళితే బర్మౌర్ నుంచి రెండు మెట్లు రెండు అడుగులు పైకెక్కగలిగితే మన స్వర్గం వస్తుందని నా విశ్వాసం అన్నమాట వాళ్ళకి. ఇక్కడ ప్రార్థిస్తే మనిషి ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తవలసిన అవసరం లేదని స్థానికులు చెబుతారు. అంటే ఇన్ని జన్మలు ఎత్తిన తర్వాత మనం మానవ జన్మ ఎత్తుతాం కదా, కాబట్టి ఆ పరంపర అంతా ఆగిపోతుంది, అక్కర్లేదని. ఈ ఆలయ సముదాయాన్ని రాజా మేరువర్మ క్రీస్తు శకం ఏడో శతాబ్దంలో నిర్మించాడని చరిత్ర చెబుతోంది. దేశంలో యముడికి ఉన్న ఏకైక ఆలయం ఇదేనని ప్రతీతి. ధర్మేశ్వర మహాదేవ్ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇది యముడు న్యాయస్థానమని స్థల పురాణం. ఈ ఆలయానికి నాలుగు వాకిళ్ళు ఉన్నాయి. బంగారం, వెండి, రాగి, ఇనుముతో చేసినవి. అయితే అవి కంటికి కనిపించవు. మనుషులు చేసిన పాపపుణ్యాలను బట్టి ఆత్మలు ఈ వాకిళ్ల గుండా వెళతాయని అంటారు స్థానికులు. గుడి కింద ఒక గుహ ఉందని, వాటి పాపకర్మలను బట్టి ఆత్మలు ఆ గుహలో ప్రవేశిస్తాయని కూడా చెబుతారు. ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే ధైర్య సాహసాలు కావాలని అంతా చెబుతారు. శివాలయం ముందు నంది ఉన్నట్టుగానే యముడి ఆలయంలో ఒక ఆసనం మీద చిత్రగుప్తుడు ఉంటాడు.
యముడికి కొద్ది తక్కువే అయినా, అంటే యముడికి కొంచెం తక్కువే కదా చిత్రగుప్తుడు, అయినా దేశంలో ఆయనకు కూడా కొన్ని ఆలయాలు ఉన్నాయి. కామాక్షి గుడికి, విష్ణు కంచి, శివకంచి ఆలయాలతో ప్రపంచవ్యాప్తిగాంచిన కంచిలో చిత్రగుప్తునికి అద్భుత ఆలయం ఉంది. బీహార్ రాజధాని పట్నాలోని దివాన్ మొహల్లాలో, అలాగే మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో కైతా అంకపత్ అనే చోట, అయోధ్యలో కూడా చిత్రగుప్తుని ఆలయాలు ఉన్నాయి. ఈ నాలుగు ఆది చిత్రగుప్త దేవాలయాలుగా ప్రసిద్ధిగాంచాయి. వీటికి కాయస్థ ఆలయాలను కూడా పేరు. అకాల మృత్యు భయాన్ని జయించటానికి చిత్రగుప్తుని ఆలయానికి వెడుతూ ఉంటారు. అలా మనం యముడికున్న ఒకే ఒక్క ఆలయాన్ని గురించి, అలాగే చిత్రగుప్తునికున్న నాలుగు ఆలయాల గురించి తెలుసుకున్నాం. స్వస్తి.